బండి సంజయ్ లాంటి వారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండడం మన దౌర్భాగ్యం. సమయం సందర్భం లేకుండా పిచ్చివాగుడు వాగే సంజయ్ను పిచ్చి ఆసుపత్రిలో చేర్చాలి. కేంద్ర మంత్రిగా ఉండి పార్లమెంట్లో ఒక జోకర్లా వ్యవహరించిన సబ్జెక్టు లేని సన్నాసి ఐటమ్ నెంబర్ 6 బండి సంజయ్ 1,00,000 కోట్ల పెట్టుబడులు తెచ్చిన నాయకుడు కేటీఆర్ గారిని విమర్శించే స్థాయి అనేది అని పేర్కొన్నారు. బీఆర్ఎస్ నాయకులు రావుల శ్రీధర్ రెడ్డి మండిపడ్డారు.
నిన్న అదేవిధంగా ఒక గంట ముందు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, మన దరిద్రం ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు కేంద్ర హోంశాఖ మంత్రులుగా ఉండడము, కేంద్ర మంత్రివర్గాలలో ఉండడం, అట్లా చెప్పాల్సిన దౌర్భాగ్యం మనకు ఏర్పడింది. పదవులు ఉన్నాయి కాబట్టి చెప్పాలి, తప్పదు. ఈ ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి రేవంత్ రెడ్డి పెట్టిన ఒక చెత్త కేసుకు సంబంధించి ఆయన ఏదో పోయి అక్కడ ఓ సాక్ష్యం ఇవ్వడానికి పోయి బయటకు వచ్చిన తర్వాత మాట్లాడిన మాటలు, గంటకు ముందు కరీంనగర్లో మాట్లాడుతూ మాట్లాడిన మాటలు చూస్తే ఒక విషయం నిర్ధారణ ఏంటంటే బండి సంజయ్ని పిచ్చాసుపత్రిలో జాయిన్ చేయాల్సిన సమయం మాత్రం ఖచ్చితంగా వచ్చిందని ప్రజలు భావిస్తూ ఉన్నారు. సమయం సందర్భం లేకుండా నోటికొచ్చినట్లు పిచ్చివాగుడు వాగడం అనేది ఈ బండి సంజయ్కి అలవాటైపోయింది. ఎంతొస్తే అంత పేపర్లల్లా హెడ్లైన్ కోసము, ఏదో సంచలనంగా మాట్లాడమని చెప్పి చెప్పుకోవడం కోసము, సోషల్ మీడియాలో లైకుల కోసం మాట్లాడే దౌర్భాగ్య స్థాయికి, నీచమైన స్థాయికి ఇటువంటి నాయకులు దిగజారడం అనేది చాలా బాధాకరం. అసలు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా నీ బాధ్యతలు ఏంటో నీకు తెలుసా? ఎన్నడైనా పార్లమెంట్లో 4 మాటలు మాట్లాడినావా తెలంగాణ రాష్ట్రం గురించి, నీ శాఖ గురించి? 4 మాటలు నీకు వచ్చిన భాషలనే, ఆ తత్తర భాషలో తుత్తర భాషలో మాట్లాడతావు కదా, ఆ భాషలనైనా కానీ ఎప్పుడన్నా ఏదన్నా అంశం గురించి మాట్లాడగలుగుతావా? నువ్వు కేటీఆర్ గారి గురించి మాట్లాడతావు. ఓం బిర్లా గారు లేచి ఆయన శాఖకు సంబంధించి మాడడం అంటే బాబా బాద్ మే బాద్ మే ఇక్కడ చూడు, నేను చూపిస్తా తమరి బతుకు ఇది. ఐటమ్ నెంబర్ 6. బాబా ఏం చెప్తున్నాడు స్పీకర్ గారు? కాగజ్ ఏదో ఉసుకు కాగితం ఇవ్వండి, సంజాయించండి. తమరి వ్యవహారం ఇది. ఒకరికొకరు చెప్పుకోకుర్రా, సంజాయించుండ్రి.
అప్పుడప్పుడు ఎంతసేపు.
కొన్ని వందల కంపెనీలను, కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తెలంగాణకు తీసుకొచ్చినటువంటి ఒక నాయకుడి మీద, కేటీఆర్ గారి మీద నువ్వేదో నీచుడని అసలు చెప్పడానికి కూడా నాకు మంచిగా అనిపిస్తలేదు.